సార్ సార్ ఇప్పుడే షాప్
నెంబర్ ప్లేట్ ఉందో చూడు వెనకాల.
లేదు సార్, నెంబర్
బండి సీ బుక్ చూపి. నువ్వు నైట్ అర్ధరాత్రి తిరుగుతున్నావు అంట.
సార్ సార్ ఇప్పుడే షాప్ క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళి వచ్చాను సార్.
నువ్వు మీ ఇంటికి వచ్చానా? నేను రోడ్డు మీద పట్టుకున్నాను నిన్ను. రోడ్డు మీదే కదా పట్టుకుంది. రోడ్డు మీదకి వస్తే నీకు లైసెన్స్ ఉండాలి, హెల్మెట్ ఉండాలి, సీ బుక్ ఉండాలి, రిజిస్ట్రేషన్ ఉండాలి అని తెలుసా తెలీదా? తెలియాలి కదా. బేసిక్ రూల్స్ తెలియదు. నీకు లైసెన్స్ లేదు. నెక్స్ట్ టైం కనీసం ఈ బండి నీదే.
సార్
బండి నెంబర్ చెప్పు.
ఇది అన్నీ ఇచ్చారు సార్ బండి.
ఏ అన్నయ్య?
మా అన్నీ ఇచ్చారు సార్. Sir
మరి ఫోన్ చేయి, అన్న నా బండి సీ బుక్ అడుగుతున్నాను అని అడుగు. బండి నెంబర్ ప్లేట్ వెనకాల లేక ఉంటుంది ఎక్కడో. బండి నెంబర్ ప్లేట్ ఏది? బండి నెంబర్ ప్లేట్ ఏది? కంట్రోల్ కంట్రోల్ రక్షక 7 ఒకసారి మన మెట్రో దగ్గర రమ్మని చెప్పండి. కంట్రోల్.
సార్ నమస్కారం సార్, కంట్రోల్ రష్యా 7.
రేపు మీ అమ్మగారిని తీసుకొని రా, కౌన్సిలింగ్ చేద్దాం.
మళ్ళీ ఇచ్చారు సార్.
అసలు నువ్వు ఏ బండి నడుపుతున్నావు? ఈ బండి మీద పడ్డదనుకో నువ్వు ఒకసారి కింద పడతాను. ఈ బండిని లేపు ఒకసారి చూద్దాం.
సార్ సార్
అది నీ మీద పడ్డదనుకో ఏంటి పరిస్థితి? నువ్వు ఎంత ఉన్నావు అసలు దాని ముందు? ఇలా రాయచ్చా? ఇలా రాయచ్చా?
వాళ్ళు వేయించారు సార్.
ఏంటి బొమ్మలు ఏంటి? పిచ్చి పిచ్చి బొమ్మలు ఏంటి ఇవన్నీ? ఈ పిచ్చి బొమ్మలు ఏంటి?
నేను వేయించలేదు సార్, నేను వేయించలేదు సార్.
ఏంటి ఈ బండి బ్రాండ్ ఇదేంటి? ఏం బండి ఇది? యమహా అనుకుంటా. యమహా. ఏంటి ఇవన్నీ?
ఇంకెప్పుడు డ్రైవ్ చేయను సార్. రీసెంట్గానే వచ్చింది సార్ లైసెన్స్
లైసెన్స్ వచ్చిందా నీకు? మరి లేకుండా ఎట్లా రాసావు?
సరే సార్. ఇంకెప్పుడు
సరే సార్, తీసుకొస్తాను.
ఏం సరే, రేపు నువ్వు వీడికి ఏదన్నా అయ్యిందనుకో నువ్వే ఆగమవుతావు.
సార్ ఒకసారి పంపించండి సార్, పంపిస్తాం. ఈసారి నుంచి వేయంలేండి.
రాత్రి 11 గంటలకి పిల్లల్ని బయటకు పంపిస్తే ఎలా?
సరే సార్.
ఆ బండ్లు ఎంతెంత ఉన్నాయో చూసావా? పెద్ద పెద్ద బండ్లు వేసుకొని పిల్లల్ని పంపిస్తే ఎలాగా? మీరు కంట్రోల్ చేయకపోతే ఈ టైం ఇప్పుడు రాకూడదు, రాకూడదనే మేము అడ్డుకునేది. ఈ టైంలో వస్తే పోలీసులు పట్టుకుంటారని చెప్పాలా మీరు?
సరే సార్, సరే సార్, సరే సార్, పంపించండి సార్.
మీరు చెప్పకపోతే ఇలాగ ఉంటుంది. మేము పట్టించుకున్నాం అనుకో కేసులు కట్టాల్సి వస్తుంది.
లేదు సార్, లేదు సార్, ఈసారి ఒకసారికి సార్ పంపించండి సార్.
ఈ బండి వేసుకుని లోపల పెట్టండి,
వచ్చాను సార్.
లోపల పెట్టండి.